జై జగన్నాథ్ అందరికి. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఫ్రెండ్ సివిల్ ఇంజనీర్ అన్నట్టు వన్ సైట్ చూడడానికి పోతున్నాం. ఎక్కడంటే అది ఇబ్రహీంపట్నంలో. స్టార్ట్ అయిపోతున్నాం ఇక. జనావారా? చలో స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ టిఫిన్ చేసి స్టార్ట్ అవుతాం ఇక. రైట్ సైడ్లో ఉంటుంది, అక్కడికే పోతున్నాం. టిఫిన్ చేయడానికి వచ్చినాం ఇక్కడికి. టిఫిన్ సెంటర్ ఓనర్ కూడా ఎట్లా కూర్చున్నాడు. పూరి చెప్పినాం ఆర్డర్, వెయిటింగ్ పూరి కోసం. వచ్చేసింది పూరి, ఇక తిని స్టార్ట్ అయిపోతాం. టిఫిన్ తిన్నాం ఇందాకనే, స్టార్ట్ అయిపోయినాం ఇక.
మోడల్ మోడల్ సూపర్ మోడల్ బెడల్ బెడల్ గుండె దడల్.
అరే దీన్ని ఎటు పడతారు దింపుకోవచ్చురా.
ఏం పోతున్నావు చెప్పినావా మరి?
చెప్పినారా సివిల్ ఇంజనీర్ వర్క్స్ చూడడానికి పోతున్నాం అని చెప్పిన.
మామూలుగా మరి ఇలా
మేము ఎక్కడి నుంచి పోతున్నాం అంటే అత్తాపూర్ నుంచి పోతున్నాం.
అత్తాపూర్ అత్తాపూర్ రింగ్ రోడ్.
ఇవాళ బ్లాగ్ మామూలు ఉంటుందట మరి. దీన్ని ఏమంటారా, గేమ్ కార్డు ఉన్నది అను పొక్కిలు అనవారా.
పొకిల్ పొకిలే ఇలా
ఆటోలో గ్యాస్ మీద పోసినట్టున్నాడు.
కబూతరు.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ షర్ట్ పైన కబూతరు క్రీమ్ వేసిపోయింది. వన్ ఫోర్ త్రీ మీ అందరికి. ఇక్కడ ఒకటి ఉంటుంది చూడండి, fish. Cyberabad police welfare fuel stations. ఇక్కడనే ఫ్యూయల్ కొట్టిస్తున్నాం.
ఇక్కడ ఉంది. ఎందుకురా పేపర్? అరే ఎండిపోతే పోతుంది అది. చూడండి ఫ్రెండ్స్, నా పైన ప్రేమతో నాకు చాలింది ఇక్కడ.
అరే
దీన్ని ఏమంటారా? సీతకోక చిలుకనైతే కాదు కదా ఇది.
అలా పిల్ల
అయ్యో ఫుల్ ట్యాంక్ కొట్టిస్తుండు. ఎవరికైనా బైక్ అవసరం ఉంటే వచ్చి తీసుకోండి. ఎంత అవుతుందిరా ఫుల్ ట్యాంక్?
పెట్రోల్ లేకపోతే సిక్స్
ఫోర్ ట్వంటీ ఫైవ్ పడ్డది. ఇప్పుడే స్పోర్ట్స్ మోడ్ ఆన్ అయింది. ఇక ఇప్పుడు హైవే కాబట్టి కొంచెం స్పీడ్ వెళ్ళిపోతాం. మీ మాటలు చెప్పండి, ఎంత స్పీడ్ పోతారు
నా మాటలు అంటే మినిమం ఎయిటీ స్పీడ్ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా.
ఈ బైక్?
ఇది బైక్ బైక్ కాదు ఇది డిపెండర్.
అది కారు. సార్ సారీ సారీ మర్చిపోయాను. చలో.
తీసుకుంటా కదా.
ఏం బస్సురా?
వాళ్ళు వండర్రాకు వస్తారు ఇదే పొరగాళ్ళు.
అరే ఇదే బస్ కదా. ఓ ఈ పిల్లాడు ఒరుతుండు. వ్యూ మాత్రం మామూలుగా లేదురా.
ఆ బస్సులన్నీ వండర్రాకు వస్తాయిరా.
శివాజీ మహారాజ్. అరే తీస్తారా అటువంటి ఫస్ట్ కాదురా మనం. రేపు ఇప్పుడు
ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ ఎయిర్పోర్ట్ రూట్. ఇది ఇంత ముందుకు ఇదే ఉండే ఎయిర్పోర్ట్ పోవడానికి.
అంటే అప్పుడు లేకుండా రింగ్ రోడ్
ఆ లేకుండా రింగ్ రోడ్ లేకుండా, అండ్ ఇంకోటి ఆ శంషాబాద్ రూట్ ఉన్నది చూసా, వరంగల్ రూటు, అది కూడా లేకుండే ఇక్కడ నుండే ఉన్నాను. ఇది ఓల్డ్ ఎయిర్పోర్ట్ రూట్. ఇంకోటి చూడు, అప్పుడు ప్లానింగ్ లో చూడు, బ్యాక్ కెమెరా అని చూపిస్తా.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అప్పుడు అప్పుడు కూడా బైక్ చాలు లేవా?
అప్పుడు ప్లానింగ్ లో చూడండి, ఈ రోడ్ ఎంత ఉందో ఆపోజిట్ రోడ్ అంత ఉంటది. సేమ్ యాజ్ యూజువల్ గా మధ్యలో కూడా ప్లేస్ అంతే ఉంటది. ఆ రోడ్డుకి ఈ రోడ్డు మధ్యలో డివైడర్.
అవును ఓకే. ఇంత పెద్ద ఎందుకు మరి?
ఆ టైంలో ఇక మన వైఎ వైఎస్ పోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ రోడ్ నుంచి మనం ఎయిర్పోర్ట్ పోవచ్చారా?
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వేసిన ప్లానింగ్ ఇది.
ఎంత మస్తు ఉంది చెరువు, చేపలు పడుతున్నారు వీళ్ళు ఇక్కడ. ఆ టవర్స్ మస్తు ఉన్నాయి అక్కడ. చెరువు చూపిద్దాం అనుకుంటే చెట్లు వస్తున్నాయి. ఇది మొత్తం హైదరాబాద్, వేరే ఎక్కడో కాదు. ఒకటి నువ్వు, ఒకటి నేను. హైదరాబాద్ రూట్లో ఇట్లుంటే ఎంత మస్తు ఉంటుందో. అటు ఒక వెహికల్, ఇటు ఒక వెహికల్, మేము మిగతా ఏం లేవు ఇంకా మొత్తం ఖాళీ రోడ్ అంతా. చూడండి ఫ్రెండ్స్, మేము వండర్లాకి వెళ్తున్నాం.
ఇక్కడ అన్న అమ్ముతున్నారు. అది ఎక్కువ మరి పైన. స్కూల్ పిల్లలు వస్తున్నారు. వ్యూ అయితే మామూలుగా వస్తలేదు. Welcome to Wonderla. ఇక్కడ వీళ్ళకి సెక్యూరిటీ, గ్రీన్ సెక్యూరిటీ ఆర్మీ. వెయిట్ ఎగ్జిట్ ఆరా మళ్ళా అయిపోయింది ఫ్రెండ్స్, చూసేసినాం.
అటే పోవాలి మళ్ళీ ఎగ్జిట్కి.
అరే మళ్ళీ ఉన్నారా మరి? ఇల్లు ఎందుకు మలిపినవరా?
వండర్లాకి వచ్చినాం ఫ్రెండ్స్.
ఎందుకు వచ్చినావు చెప్పురా.
టైం పాస్ అవుతలేదని చెప్పి వచ్చేసినాం.
ఇంతకుముందు స్నాప్ గురించి అన్నావు కదా, ఎట్లుందో బయట నుంచి వెళ్ళి చూడడానికి వచ్చినాం. ఇక రిటర్న్ వెళ్ళిపోతాం. దీనికోసమే వచ్చినాం ఇక్కడ వరకు మేము. వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది.
స్టార్ట్ అవుతున్నాం.
ఏం హీరో లెక్కనే ఉన్నావు కదరా. ఫ్రెండ్స్ మా ఊరు ఇదే ఫ్రెండ్స్, బొంగులూరు. ఏ ఊరు?
బొంగులూరు.
బొంగులూరు. మొత్తం కళ్ళు చెట్లే, బాగానే దొరికేటట్టు ఉంది ఇటు కళ్ళు. వ్యూ ఎంత మంచిగా ఉంది. ఇటువంటి లొకేషన్లు విలేజ్లలో ఉండాలి, మస్తు ఉంటది. రే ఇబ్రహీం పట్నం వచ్చేసినాం బ్రో. ఇగో ఇక్కడ ఛాయ్ తాగుతున్నాం, మంచిగా ఉంటది అటు ఇబ్రహీంపట్నం. ఇక్కడ ఛాయ్. టిఫిన్ తిన్నాక ఛాయ్ మర్చిపోయినాం కదా, అందుకే ఇప్పుడు తాగుతున్నాం.
అందుకే ఇప్పుడు
ఇదైతే మస్తు డేరా.
దోస్తులు, మీకు చాయ్ ఎట్లా పెట్టుకోవాలో చెప్పన్నా దోస్తులు. ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టుకోవాలి దోస్తులు.
పాలకంటే ముందుగాల
బౌల్ పెట్టుకోవాలా?
బౌల్ పెట్టుకోవాలి.
బౌల్ పెట్టుకోవాలి దోస్తులు. పెట్టుకున్నాక పాలు పోసుకోవాలి దోస్తులు. పాలు పోసుకుని ఒక చెంచాడు ఉప్పు వేసుకోవాలి దోస్తులు. తర్వాత ఏం వేసుకోవాలి?
చాయ్ పత్తి.
చాయ్ పత్తి కాదు దోస్తులు, కారపొడి వేసుకోవాలి దోస్తులు. ఒక చెంబెడు కారపొడి వేసుకోవాలి దోస్తులు. చెంబెడు కారం తర్వాత డైరెక్ట్ తాగేయాలి దోస్తులు, జాలి పట్టదు. అది చాలా టేస్ట్ ఉంటుంది దోస్తులు.
పాయసం పాయసం దోస్తులు.
నేను చెప్పినా కదా, ఇగో ఇదే అది ఈ స్కూల్ అంట. ఇది మొత్తం ఫైవ్ ఏకర్స్ అంట ఇది స్కూల్. చదువుకుంటే ఇటువంటి స్కూళ్ళలో చదువుకోవాలి. హెలిప్యాడ్ కడుతున్నట్టున్నారు ఇక్కడ డైరెక్ట్. హెలికాప్టర్లు వచ్చి ల్యాండ్ అయ్యి స్కూల్కి పోతారు కావచ్చు. ఈ స్కూల్ లోపల ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఉన్నట్టే ఉన్నది సీన్.
సరే సరే, మనం ఏడ చేస్తుండు?
ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండు కంపెనీల మంది వర్క్ చేస్తారు. ఈ కంపెనీ అంటే అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది. చూసేసినాం, ఇక రిటర్న్ మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ డస్ట్ బాగుంది కాబట్టి మాస్క్ పెట్టినాం. పెట్టినామంటే పెట్టుకున్నాం అన్నట్టు. కానీ మామూలుగా లేదు స్కూల్ అయితే. నేను ఇప్పుడు చిన్నపిల్లగానైతే ఇదే స్కూల్లో చదువుకుంటున్నా ఖచ్చితంగా. ఫ్రీ అడ్మిషన్ ఇప్పిస్తుందట మన గుండాల పవన్ కుమార్. ఈయననే పవన్ అంటే. ఈయన కింద ఒక వంద మంది పనోళ్ళు ఉన్నారట. అర్రే, మామూలుగా లేదు స్కూల్ అయితే. వెళ్ళిపోతున్నాం, బాయ్. అరే ఎన్నిసార్లు తీసినా తీసుకోబోతే అవుతుందిరా. ఈ స్కైకి కావచ్చు. రైట్ మరి.
చాలా పీస్ఫుల్ గా ఉంది రోడ్ ఇది.
అరే మనం తప్ప ఇవ్వలేదండి ఈ రోడ్డు.
అసలు ట్రాఫిక్ లేకుండా ఏం లేకుండా ఇంత పీస్ఫుల్ ఉండడం గ్రేటే. ఇంకా ఆ, రోడ్డు కూడా.
ఇక వెళ్ళిపోతున్నాం రూమ్ కి. చూడండి దోస్తులు, రెండు మూతుల పాము ఫస్ట్ టైం చూస్తున్నా నా లైఫ్.
హలో.
ఇగో ఇదే మా కాలనీ, మేమందరం మహారాజులం కదా. నేరవాళ్ళ గురించి మొత్తం ఊరంతా తిరుగుతుండు. ఈయన ఉన్నాయి దారా, ఉన్నాయి ఒకటి లోపలికి ఉన్నాయి చూడు, కానీ పండ్లు లేవు, కసకలే ఉన్నాయి, అంటే దూరంగా ఉన్నాయి అంతే. చిన్న ఉన్నప్పుడు అయితే మొత్తం గుట్టకో తెంపుకున్నా అది. గిట్ లోపలికి ఉన్నాయి కానీ ఇటు కంచున్నది అటు. అమ్మయ్యా మళ్ళీ ప్యాలెస్కి వచ్చినాం. కర్రీసు పెరుగు ప్యాకెట్ తినాలి ఇక, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. అరే అది ఏమారా మైక్ అవన్నీ. Bye friend.